సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే అనంతపురం జిల్లాలో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. సత్యసాయి జిల్లాలో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే ముఖ్యంగా రాయలసీమలో కూడా ఈరోజు వర్షాలు అయితే ప్రజెంట్ అయితే నమోదవుతున్నాయి. ఇక ప్రజెంట్ ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఉదయం మధ్యాహ్నం వీడియోలో చెప్పిన విధంగానే నెల్లూరుతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తిరుపతి ఈ ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు కానీ అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం నమోదవటం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మనం ఏవైతే చెప్పామో అనంతపురం ప్రజలకు కూడా ఓపికతో ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా వర్షాలు ఉంటాయని మనం చెప్పిన విధంగానే అనంతపురంలో వర్షాలు ప్రజెంట్ పడుతున్నాయి. అలాగే కర్నూలులోని పడమర భాగాలు అంటే ముఖ్యంగా ఆదోని వైపుగా కూడా మరికొద్ది నిమిషాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక కడపలో కూడా వర్షం పడుతుంది. మనం ఏదైతే చెప్పామో కడప ప్రాంతంలో కూడా వర్షం పడుతుందని, కడపలో కూడా వర్షం పడుతుంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. నిన్న కూడా లైవ్లో ఓపిక పట్టండి అని చెప్పాను, కానీ చాలామంది ఇంకా వర్షం లేదు వర్షం లేదు అన్నారు. అంటే ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావం దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటి వరకు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అన్ని జిల్లాల్లో కూడా వర్షం అయితే నమోదైపోయింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంలో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కూడా మరికొద్ది గంటల్లో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు రాత్రి సమయంలో హైదరాబాద్ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకుని, అలాగే నల్గొండ రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి. నల్గొండలో భారీ వర్షం అయితే ఈరోజు అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నల్గొండ వాళ్ళు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకొని ఈరోజు అర్ధరాత్రికి నల్గొండలో కూడా భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ప్రజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రజెంట్ అయితే మాత్రం వర్షాలు మనం చూసుకుంటే ఇటు కావలికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు వింజమూరు కానీ పామూరు కానీ భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయి. కడప పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. పులివెందుల్లో వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఇందాక సాయంత్రం సమయంలో పులివెందుల్లో కూడా ఒక భారీ వర్షం అయితే నమోదైంది. అలాగే మరొక పక్కన ప్రజెంట్ అయితే మనం చూసుకుంటే ధర్మవరం, సింగనమలలో భారీ వర్షం నమోదవుతుంది. సింగనమల కానీ, ధర్మవరం కానీ, ఉరవకొండ కానీ, గుంతకల్ కానీ, అలాగే గూటి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. అనంతపురం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పులివెందులకి దగ్గరగా ఉన్న సారీ పొద్దుటూరు ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే చంగలమర్రి ఏరియా ఉందో ఈ ఏరియాలో కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ అయితే వర్షాలు అయితే దాదాపు రాయల రాయలసీమలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇక ముఖ్యంగా రేపు కూడా గోదావరి జిల్లాలో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. మరొక మూడు రోజుల వరకు కూడా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఒకసారి మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు మొదలవుతున్నాయి. ఖమ్మం ప్రజలు కానీ అలాగే నల్గొండ ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. ఈ రోజు మరికొద్ది గంటల్లోనే ఖమ్మం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది.
నల్గొండలోని నల్గొండ, సూర్యాపేట, మిర్యాలగూడ, చౌటుప్పల్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సూర్యాపేట పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో భారీ వర్షం మరికొద్ది గంటల్లో నల్గొండ జిల్లాలో ఉండే అవకాశం ఉంది. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండొచ్చు. అలాగే ఈవెన్ గుంటూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో మరికొద్ది నిమిషాల్లో నరసరావుపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే అనంతపురం ప్రాంతంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే విస్తారంగా నమోదవుతున్నాయి. చాలామంది రైతులు అయితే వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు అనంతపురం వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఇది ఒక మంచి శుభ పరిణామం. చాలా రోజులుగా మనం చెప్తున్న విధంగానే డిసెంబర్ ఒకటి, రెండు, మూడు ఈ తారీఖుల్లో ఖచ్చితంగా వర్షాలు ఉండే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఈ రోజు నెల్లూరు జిల్లాలో కూడా వర్షం అయితే నమోదవడం జరిగింది. హాయ్ అండి, హాయ్. నాగర్ కర్నూలులో కూడా ఈరోజు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. అశ్వరావుపేట, ఖమ్మం డిస్టిక్ బ్రో, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఏదైతే ఇటు ఈ ప్రాంతం, ఇటు ఖమ్మానికి అలాగే ముఖ్యంగా నల్గొండ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. తాడిపత్రి నోరైన్ పడే అవకాశాలు ఉన్నాయి, ఆల్రెడీ పడుతున్నాయండి. ముఖ్యంగా తాడిపత్రి పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ప్రజెంట్ అయితే గూటి కానీ, ఉరవకొండ కానీ, అలాగే ముఖ్యంగా తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో కూడా పడుతున్నాయి. సింగనమలలో కూడా ప్రజెంట్ భారీ వర్షం అయితే నమోదవుతుంది. చిత్తూరు సిటీలో అయితే ప్రజెంట్ అయితే తక్కువగానే ఉంది, ప్రజెంట్ అయితే తక్కువగానే ఉంది. ఈవెన్ తిరుపతిలో కూడా వర్షం అయితే పడింది. అలాగే నెక్స్ట్ ఈ తుఫాను ఎప్పుడు ఆగుతీ, ముఖ్యంగా మనకి ఇంకో మూడు రోజుల వరకు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. తాడిపత్రిలో ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి ఆల్రెడీ. ముఖ్యంగా అనంతపురం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే ఇటు ధర్మవరం ప్రాంతం ఉందో ఈ ప్రాంతాలు, పులివెందుల కానీ ఈ ప్రాంతాలు, పొద్దుటూరు, కడప ఈ ప్రాంతాల్లో వర్షాలు ఆల్రెడీ నమోదవుతున్నాయండి. అనంతపురం, ధర్మవరం హెవీ రైన్, అదే చెప్తున్నాను, అనంతపురం ధర్మవరంలో హెవీ రైన్ అయితే నమోదవుతుంది. ఇక అన్నమయ్య జిల్లాలో అయితే ప్రజెంట్ అయితే తక్కువగానే వర్షాలు ఉన్నాయి, కానీ రానున్న మూడు రోజుల వరకు కూడా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం మనకి చూసుకుంటే భారీ వర్షాలు కావలి పరిసర ప్రాంతాలు, పామూరు, వింజమూరు ఈ ఏరియాలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గుంతకల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే డోన్ పరిసర ప్రాంతాలు, గూటి, అలాగే అనంతపురం ఈ ప్రాంతాలు, ధర్మవరం ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు మరికొద్ది నిమిషాల్లోనే మనం జనగాం, మహబూబాబాద్, వర వర్ధన్నపేట ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూడటానికి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు రాత్రికి కొంచెం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ ఈ వైపుగా కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఖమ్మం ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఖమ్మం కానీ నల్గొండలో మరికొద్ది నిమిషాల్లో జనగాన్, ఇటు మహబూబాబాద్, నర్సంపేట ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మాత్రం రాయలసీమతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా అలాగే నర్సీపట్నం వైపుగా కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఏపీలో ఈరోజు రాత్రికి చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే వర్షాలు అయితే సాయంత్రం నుంచి కూడా నెల్లూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు సిటీ అలాగే తిరుపతి సిటీలో భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం నుంచి నమోదు అవడం జరిగింది. కాబట్టి ఈ వర్షాల జోరైతే ఇంకా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా నల్గొండ, హైదరాబాద్ అలాగే ముఖ్యంగా అనంతపురం కానీ కర్నూలు కానీ అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు ఈ ప్రాంతాల్లో ఈరోజు రాత్రికి అయితే ఎక్కువగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అనంతపురంలో భారీ వర్షం నమోదవుతుంది. ముఖ్యంగా ధర్మవరం ఏరియాలో అయితే భారీ వర్షం నమోదవుతుంది. ధర్మవరం కానీ అలాగే ముఖ్యంగా కొల్లూరు ప్రాంతం, సింగనమల, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పులివెందుల ఏరియా, ఈవెన్ పులివెందులలో కూడా ఈరోజు మంచి భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి పులివెందుల ఏరియా కానీ అలాగే ముఖ్యంగా ధర్మవరం ఏరియాలో కూడా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగిందండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇది ప్రెజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. చాలా చోట్ల వర్షాల జోరైతే కొనసాగుతుంది. కాబట్టి వర్షాలు కొంచెం అప్రమత్త వర్షాలు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రజెంట్ అయితే వర్షాల జోరైతే కొనసాగుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉంటారు, జాగ్రత్తలు తీసుకుంటారని మీ అందరికీ కూడా ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈరోజు రాత్రికి నల్గొండ, హైదరాబాద్తో పాటుగా ఖమ్మం జిల్లా, అలాగే ముఖ్యంగా వరంగల్ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, అలాగే కావలికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అప్డేట్. ఈరోజు రాత్రికి ఏపీ తెలంగాణలో విస్తారమైన వర్షాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.